కూలీ పని ఇప్పిస్తానంటూ మాయమాటలు చెప్పి గిరిజన మహిళపై అత్యాచారం చేయబోయి కత్తితో దాడి చేసిన నిందితుడిని జోగుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సి అనిల్ కుమార్ అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు సంగాడి జిల్లా అందోల్ మండలం జోగుపేట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన సి అనిల్ కుమార్ వివరాలను వెల్లడించారు పుల్కల్ మండలం గొంగులూ గ్రామానికి చెందిన అనిత అనే గిరిజన మహిళ సంగాడి పట్టణంలో కూలి పని చేస్తూ జీవనం కొనసాగిస్తుంది అనిత తన భర్తతో విభేదాలు ఏర్పడి తన తల్లిగారి ఇంటి వద్ద ఉంటుంది ఆమెకు ఇద్దరు కూతుర్లు పుల్కల్ మండలం మిన్పూర్ గ్రామానికి చెందిన బోయిని ఆంజనేయులు ఇరవై ఆరు అనే యువకుడు సెల్ ఫోన్లు దొంగిలిస్తూ దొంగిలించిన ఫోన్ల సాయంతో ఇతర మహిళలకు ఫోన్లు చేసి డబ్బు ఆశ చూపించి శారీరక ఆనందం పొందాలని ప్రయత్నించేవాడు ఇదే విధంగా ఈ నెల రెండవ తేదీన అనితకు ఫోన్ చేసి కూలీ పని ఇప్పిస్తానంటూ చౌటాకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెం శివాలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లాడు అక్కడ బోయిని ఆంజనేయులు అనితపై అత్యాచారం చేసేందుకు యత్నించాడు బాధిత మహిళ తిరగబడంతో అతని వెంట తీసుకువచ్చిన కత్తితో దాడి చేసి పరారయ్యాడు జరిగిన ఘటనపై కేసు నమోదు చేసిన పుల్కల్ పోలీసులు దర్యాప్తు నిర్వహించారు అనితకు వచ్చిన ఫోన్ కాల్ ఆధారంగా జోగుపేట సి అనిల్ కుమార్ నిందితుడిని అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించారు సంఘటన వచ్చేసి మనకి రెండో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జరిగింది ఇందులో విక్టిమ్ ఉమెన్ వచ్చేసి జేపుల అనిత గొంగుళూరు తాండ ఈమెకు పెళ్ళి ఇద్దరు పిల్లలైన తర్వాత భర్త వేరే ఇతర కేసులలో పోలీస్ కేసులలో ఉండడం వల్ల భర్తతోటి డివైడ్ అయిపోయి అమ్మగారి దగ్గరనే ఉంటూ కూలి పనులు చేసుకుంటా అలాగే పిల్లల్ని పిల్లల్ని సాదుకుంటూ అక్కడే ఉంటున్నది గదిగారికి దగ్గర అడ్డ మీద కూలి పని చేస్తాడు రెగ్యులర్గా సంగారెడ్డికి వెళ్ళి కూలి పని చేసుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాడు అయితే ఒక వ్యక్తి భోగిని ఆంజనేయులు అనే వ్యక్తి రింపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి డిగ్రీ కంప్లీట్ చేసి అన్ఎంప్లాయీగా ఉంటాడు ఇతనికి కొంత లేడీస్ వీక్నెస్ ఎక్కువ లేడీస్ని లోపరచుకోవాలనే దాని ఆశపోతే అట్లా సంగారెడ్డి బస్ స్టాండ్ దగ్గర అక్కడిక్కడ ఎవరైనా ఇట్లనే ఉన్న లేడీస్ తోటి వాళ్ళతోటి చనువుతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా డబ్బాశ చూపి వాళ్ళతోటి శారీరక కోరిక తీసుకోవాలనేది ఇతని దురాలోచన అందులో భాగంగానే ఇతను ఈమె అడ్డ మీద కూలికి పోయిన ఆమెకు అక్కడ కూలి కోసం వెయిట్ చేస్తున్నామని ఇట్లా నా దగ్గర రెండు జేసీబీలు ఉన్నవి దానికి సంబంధించి పనిచేయడానికి అని చెప్పి నీకు ఏదైనా పని ఉంటే చెప్తాను నీ నెంబర్ ఇవ్వు అని చెప్పని ఆ నెంబర్ తీసుకొని ఆమెకు కాల్ చేస్తారు కాల్ చేస్తే ఇప్పుడు నేను ఆల్రెడీ వేరే పనిలో ఉన్నా ఇప్పుడు నీ దగ్గర రావడం కుదరదనే మాట ఆమె చెప్తే అయితే అట్లా ఇతను వేరే ఇంకొవరన్న లేడీస్ని లోపరుచుకోవాలనే ఉద్దేశంతో ఇతని సెల్ ఫోన్ అయితే నేను ఈజీగా దొరికిపోతా అట్లా కాకుండా వేరే ఎవరిదైనా సెల్ ఫోన్ తీసుకొని వాళ్ళ ఫోన్తో ఇట్లా చేయాలనేది అతని ఆలోచన అందులో భాగంగానే మొన్న థర్టీ ఫస్ట్ రోజు రంజాబ్ రోజు యసోజిపేట గ్రామానికి చెందిన ఒక నాయకుని లక్ష్మీనారాయణ అనే ఒక అరవై ఐదు ఏళ్ళ ముసలాయన దగ్గర ఇతను సెల్ ఫోన్ కొట్టేయడం జరిగింది ఇట్లా ముసలాయన దగ్గరికి వెళ్ళి జర అర్జెంటుగా ఫోన్ మాట్లాడారు తర్వాత జర ఫోన్ ఇవ్వని చెప్పంటే ఆయన హ్యూమనిటీలో ఫోన్ ఇస్తే ఇతను ఆ ఫోన్ తీసుకొని ఉడాయిస్తారు అక్కడి నుంచి ఉడాయించి ఆ ఫోన్ తోటి ఇక ఈయనకు తెలిసిన లేడీస్కు వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి అట్లా ఇట్లా వాళ్ళని ఏదో పొగుడుతున్నట్టు మాట్లాడడం నీకు అన్ని పైసలు ఇస్తా ఇన్ని పైసలు ఇస్తా నా యొక్క శారీరక కోచ్ కోరిక తీర్చండి అనే రకంగా వాళ్ళని మబ్బి పెడితే చాలా వరకు ఎవరు కన్సిడర్ చేయలేదు మేము అట్లాంటి వాళ్ళం కాదు మమ్మ మా ఇట్లా కాల్ అని చెప్పి వాళ్ళందరూ రిజర్వ్ చేశారు అయితే ఈమె ఒకరోజు అక్కడ సంగారెడ్డిలో బస్ స్టాండ్లో పరిచయం అయినామే డ్యూటీ అంటే మీన్స్ కూలీ పని చేసుకొని ఇంటికి పోతున్న క్రమంలో ఈమెని లిఫ్ట్ ఇస్తా అని చెప్పి లిఫ్ట్ ఇచ్చి తీసుకొని అలా దాండలో దించి దించడానికి వెళ్తున్న క్రమంలో నాకు ఏదో పని చెప్తానో కదా మరి ఇంతవరకు వరకు ఏం పని చెప్పలేమని అంటే నేను చెప్తాను ఇంకా ఇంకా ఉన్నది చెప్తా మీకు అనే రకంగా చెప్పి ఆమెతో టైం తీసుకుంటారు అందులో భాగంగానే మొన్న రెండో తారీఖు రోజు ఉదయం ఆమె కాల్ చేసి ఇట్లా పని ఉన్నది నువ్వు ఎక్కడున్నావు అంటే ఆమె ఆల్రెడీ నేను సంగారెడ్డిలో అడ్డ మీద కూలిగా వెయిట్ చేస్తున్నానంటే లేదా నువ్వు ఇక్కడ చోటపూర్ దగ్గర ఇక్కడ ఇక్కడ పని ఉన్నది నీకు పని కల్పిస్తా డబ్బులు ఇస్తా అని చెప్పని ఆమెకి ఫోన్ చేసి చోటపూరుకు పిలిపిస్తాడు చోటపురుకు పిలిపించి ఇద్దరు బండి మీద ఆమెను ఎక్కించుకొని పోసంపల్లి రోడ్ నుంచి మన బొమ్మారెడ్డి గూడెం విలేజ్ అవుట్స్కట్లో అదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఉన్నది అక్కడ లోపలికి ఏమైనా టూ వీలర్ మీద ఎక్కించుకొని తీసుకొని పోతుంటే ఆమె ఏదన్నా ఇంత లోపల తీసుకుపోతున్నావు అని అంటే లేలే మా జేసీబీలో లోపల ఉన్నవి అక్కడే వర్క్ నడుస్తున్నది నువ్వు అక్కడికి వస్తే అక్కడ పని చేస్తాము పని చేయిస్తాను రకంగా ఆమె లోపలి తీసుకెళ్ళి అక్కడికి పోయిన తర్వాత ఈమె మీద అతని కోరిక తీర్చుకోవడానికి సహకరించడం అని అడిగితే ఆమె అంగీకరించదు అంగీకరించకపోతే ఇతను కొంత ఫిజికల్ స్ట్రగుల్ అవుతుంది స్ట్రగుల్లోనే భాగంగా ఇతను అతను ఒక ఆ కత్తి క్యారీ చేసినాడు అంటే ఇంటెన్షన్ ఉంది అతనికి ఎవరన్నా ఇట్లనే లేడీస్ ఉంటే వాళ్ళని చంపి వాళ్ళ మీద ఆభరణాలు కూడా తీసుకోవాలనే ఇంటెన్షన్ కూడా ఉన్నది ఈ ఇంటెన్షన్లో భాగంగానే మొన్న లాస్ట్ సాటర్డే రోజు కుంతల్ మార్కెట్లో ఒక కత్తి కరీం చేసినాడు చేసి బండి కవర్లో పెట్టుకున్నాడు ఈమె ఫిజికల్గా అతనికి కోఆపరేట్ చేయకపోతారకే ఇతనికి అంటే ఈ విజయం బయట చెప్పి నా మీద కేసు అవుతుంది లేకపోతే మనం చంపేస్తే ఎలాంటి ఇది ఉండదు అనే ఉద్దేశంతో ఆ కత్తి తీసుకున్నామని గొత్తులో పడవడానికి ప్రయత్నం చేస్తే ఆమె ఇట్లా తప్పించుకునే క్రమంలో రైట్ సైడ్ ఆమె నెక్ కట్ అవుతుంది నెక్ కట్ అయ్యి స్ట్రాంగ్ అపోజ్ చేసేది అన్న నన్ను చంపదు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు కావాలంటే నా దగ్గర వెండి కడియాలు అవి ఇవి బంగారు వస్తువులు బెండి వస్తువులు ఉన్నాయి అవి తీసుకో నన్ను ఏం చేయకన్నా అని చెప్పి ప్రాధాయపడితే కూడా వినకుండా కొంచెం ఫోర్స్ఫుల్గా చేస్తే ఆమె అతనితోటి బలవంతంగా విడిపించుకొని అక్కడి నుంచి పారిపోయి రోడ్డు మీదకి వస్తుంది ఇతను ఎట్లయినా ఈమె దొరకలేదు పారిపోయిందనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఆమె సెల్ ఫోన్ తీసుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి ఒక కొంత దూరం మా లక్ష్మీసాగర్ ఆ కాండా ఏరియాలోకి వచ్చి ఒక చెట్టు దగ్గర కత్తి దా పెట్టి గడ్డిలో మళ్ళీ అక్కడి నుంచి కొంత దూరం వచ్చి ఒక బోర్ మోడల్ నడుస్తుంటే అక్కడ స్నానం చేసి ఆమె సెల్ ఫోన్ కూడా ఆమె పొలంలో పడేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు అయితే ఇదంతా కూడా మనము ఏదైతే ఇతను థర్టీ ఫస్ట్ జనవరి మార్చి రోజు ఆ ఇసోజ్పేట గ్రామానికి చెందిన ముసలాయిన ఫోన్ తీసుకొని ఆ ఫోన్ తోటి డ్రాప్ చేసి ఈ విధంగా చేయాలని చూసినాడో ఆ ఫోన్ వాడిన కాల్ డీటెయిల్స్ ప్రకారంగా మనము ఇతను ఇంకా ఇద్దరు ముగ్గురు లేడీస్ని చేసినాడు ఇద్దరు ముగ్గురు లేడీస్ చేసి అందులో భాగంగా అదే ఈసోజుపేట గ్రామానికి చెందిన ఒక లేడీ కూడా చేస్తాడు లేడీ కూడా చేసి ఆమెను కూడా ఏదో పెట్టే ప్రయత్నం చేస్తాడు పశ్చమ్మ ఏదో ఉన్న వ్యక్తి కాబట్టి ఆమె ఇతని మాటలకు ఎక్కడ కూడా ఆమె అతనికి అనుకూలంగా వ్యవహరించలేదు అట్లా మనకు సెల్ఫోన్ ఫోన్ ఆధారంగా అతన్ని ట్రేస్ చేయడం జరిగింది అతన్ని కస్టడీలో తీసుకున్న ఈరోజు మార్నింగ్ విచారిస్తే ఈ యొక్క విషయాలన్నీ కూడా బయటపెట్టినాడు అతని దగ్గర నుంచి కత్తి రెండు సెల్ ఫోన్లు ఆ యొక్క బ్లడ్ స్క్రాండ్ క్లాత్స్ కూడా అవన్నీ సీజ్ చేయడం జరిగింది అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము ఇప్పుడు రిమాండ్ తరలిస్తున్నాము